హాయ్ అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ 3. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఒరే రాకీ, ఎన్నిసార్లు పిలిచినా పలకవేంటి? రూమ్లోనే కూర్చుని ఏం చేస్తున్నావు? ల్యాప్టాప్ ముందు కూర్చున్న కొడుకుని చూసి అంటోంది స్వర్ణ. అమ్మా, don't disturb please, mail check చేసుకుంటున్నాను అన్నాడు రాకీ. అవునా, ఇప్పుడు వర్కేమిట్రా? నైట్ అంతా కూర్చుని చేశావు కదా, ఇంకా ఏమిటి అంది స్వర్ణ. అమ్మా, ఇండియా వెళ్తున్నాను కదా, అక్కడ మన కంపెనీలో జాబ్కి అప్లికేషన్ రాశాను. ఈరోజు కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయినట్టు నాకు మెయిల్ వస్తుంది, అదే చూస్తున్నాను అన్నాడు రాకీ. అదేంట్రా, నీకేమైనా పిచ్చా? కంపెనీ మొత్తం మనదే కదా, హ్యాపీగా బాస్ సీట్లో కూర్చోవాల్సింది పోయి మన కంపెనీలోనే జాబ్కి అప్లికేషన్ చేయడం ఏమిటి? నాన్ సెన్స్ అంది స్వర్ణ. అమ్మా, నేను రక్ష కోసం ఇండియా వెళ్తున్నాను. తనకి అందని అంత ఎత్తులో ఉండి వెళ్తే ఎలా? తనకి ఈక్వల్గా జాబ్ చూసుకుని వెళ్తున్నాను. అప్పుడే తను నాతో ఫ్రీగా ఉంటుంది. నీకు ఒక విషయం తెలుసా? రక్ష మన కంపెనీలోనే జాబ్ అప్లై చేసింది. ఇప్పుడే నాకు మెయిల్ వచ్చింది. ఇవన్నీ కో ఇన్సిడెంట్గా అనిపించట్లేదు? నేను ఇండియా వెళ్ళడం, రక్ష తను జాబ్ చేస్తున్న చోట మానేసి మన కంపెనీలో జాయిన్ అవ్వడం బాగుంది కదా అన్నాడు రాకీ. అవునా, అయితే రక్ష కోసం నువ్వు జాబ్ అప్లై చేసావా? పర్వాలేదురా, నువ్వు కూడా రక్ష మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు. నిజం చెప్పరా, నీకు రక్ష నచ్చింది కదా అంది స్వర్ణ. స్వర్ణ, నాకు టైం అవుతుంది, లగేజ్ ప్యాక్ చేసుకోవాలి. నీ తరపున రక్షకు ఏమైనా గిఫ్ట్స్ ఉంటే ఇప్పుడే ఇవ్వు. నేను అర్జెంటుగా బయలుదేరుతున్నాను. ఇండియాలో చిన్న కాన్ఫరెన్స్ కూడా ఉంది, కంప్లీట్ చేసుకుని రక్ష ఇంటి దగ్గరలోనే రూమ్ తీసుకుని ఉంటాను అని స్వర్ణ అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మాట మార్చేసి మాట్లాడుతున్నాడు రాకీ. ఒరేయ్, నువ్వు చెప్పకపోయినా నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది. నేను ఫిక్స్ అయిపోయాను రక్షానే నా కోడలు అని. మరి నా కోడల్ని ఇక్కడికి ఎలా తీసుకువస్తావో చూస్తాను. Anyway, all the best. రక్షాకి చిన్నప్పుడు బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం రా. ఒక నిమిషం ఉండు, నేను తన కోసం కొన్న బ్యాంగిల్స్ తీసుకువచ్చి ఇస్తాను అని లోపలికి వెళ్ళి బంగారపు గాజుల సెట్టు తీసుకువచ్చి ఇచ్చింది స్వర్ణ. అమ్మా, ఇంత కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తే తీసుకోదనుకుంటా. అసలే మన మేడం గారికి రెసిడెక్షన్స్ ఎక్కువ. ఈ గిఫ్ట్ నాకెందుకు ఇస్తున్నావు అంటూ నన్ను దులిపేస్తుందేమో అన్నాడు రాకీ.
అదంతా నాకు తెలియదురా, ఇవి నా కోడలు పిల్ల వేసుకోవాలి. నువ్వు ఒక్క ఫోటో తీసి నాకు పంపించు, మీ అమ్మ కోసం ప్లీజ్ రా అంది స్వర్ణ. ఏంటో నువ్వు ఎదుర్కొండా ఉన్న కొడుకుని పట్టించుకోవు గాని ఎక్కడో ఉన్న కోడలు పిల్ల ఎక్కువైపోయింది నవ్వుతూ అన్నాడు రాఖీ. నీకేం తక్కువరా, అమ్మ నాన్న అందరూ ఉన్నారు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాము. పాపం రక్ష చిన్నప్పుడే తల్లిదండ్రులను పోగొట్టుకుంది, ఎన్నో బాధలు పడిందిరా. మేనత్తని అయ్యి ఉండి కూడా తనకి ఏ హెల్పు చెయ్యలేకపోయాను అని బాధగా అంది స్వర్ణ. అమ్మా నేనేదో జోక్కి అన్నాను, ప్లీజ్ ఏడవద్దు. ఇప్పుడేంటి, ఈ గాజులు తనకి ఇవ్వాలి అంతే కదా, చూడు ఫోటో కూడా తీసి పంపిస్తాను అంటూ స్వర్ణ చేతుల్లో నుంచి గాజులు తీసుకుని బ్యాగ్లో పెట్టుకున్నాడు రాఖీ. ఏంట్రా ఇప్పుడే బయలుదేరుతున్నావు, డాడీ వచ్చేవరకైనా ఆగు, ఇప్పటికిప్పుడే నీకు ఫ్లైట్ ఎలా ఉంటుంది అంది స్వర్ణ. అమ్మా డాడీనే ఈ జర్నీ ఏర్పాటు చేశారు, నేను కాన్ఫరెన్స్కి అటెండ్ అవ్వాలని చెప్తున్నాను కదా, ప్రకాష్ నేను ఫోన్లో మాట్లాడుకుంటాం. బాయ్ స్వర్ణ, వెళ్ళాక ఫోన్ చేస్తాను. డ్రైవర్తో చెప్పి కార్ స్టార్ట్ చేయించి ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు రాఖీ. ఫ్లైట్ రావడానికి ఇంకా ఒక గంట ఉండేసరికి చిన్నగా కళ్ళు మూసుకున్నాడు రాఖీ, జరిగిన గతమంతా గుర్తు తెచ్చుకుంటూ. రక్ష తన ఫ్రెండ్స్తో కలిసి క్రికెట్ ఆడుతోంది.
అవుట్ అయిపోయావు నువ్వు రక్ష, బ్యాట్ ఇచ్చేయి గోల్ చేస్తున్నాడు అవినాష్. ఏయ్ వదలరా, అది నో బాల్, నేను ఇంకా అవుట్ అవ్వలేదు, పోరారే దబాయించి మాట్లాడుతోంది రక్ష. నువ్వు ఎప్పుడు తొండి చేస్తావు తొండి మొహందానా, అయినా అబ్బాయిలు ఉండే మా టీంలో నువ్వెందుకు అంటున్నాడు అవినాష్. ఒరేయ్ ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే చంపేస్తాను, ఆడపిల్ల అయితే క్రికెట్ ఆడకూడదా, మూసుకుని బాల్ వేయ్ అంది రక్ష. రక్షతో ఆడుకోవాలని రాఖీ అక్కడికి వచ్చాడు. హాయ్, నన్ను కూడా మీ టీంలో జాయిన్ చేసుకుంటారా, నేను క్రికెట్ బాగా ఆడతాను అన్నాడు రాఖీ. ఎవడ్రా వీడు మన ఏరియాలో తిరుగుతున్నాడు, ఎప్పుడూ చూడలేదే అంది రక్ష అవినాష్తో. ఏమోనే నాకు తెలియదు, కొత్తగా వచ్చినట్టున్నారు అన్నాడు అవినాష్. ప్లీజ్ ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి, నేను కూడా మీతో ఆడతాను రిక్వెస్ట్గా అడుగుతున్నాడు రాఖీ. అయినా ఎవ్వరూ రాఖీ మాట పట్టించుకోకుండా ఆడుతున్నారు. బాల్ దూరంగా వెళ్ళిన ప్రతిసారి తీసుకువచ్చి ఇస్తున్నాడు రాఖీ. పాపమే, వాడిని కూడా మన టీంలో జాయిన్ చేసుకుందాము, హెల్ప్ చేస్తున్నాడు కదా రక్షాతో అన్నాడు అవినాష్. ఓకే, నువ్వు రికమెండ్ చేస్తున్నావు కాబట్టి, అయినా ఇంత లావు ఉన్న నేనే కొట్టలేకపోయాను, సన్నగా గాలిలో ఎగిరిపోయేలాగా ఉన్నాడు, వీడు ఏం కొడతాడు నవ్వుతూ అంది రక్ష. ఊహించని విధంగా చాలా బాగా బ్యాటింగ్ చేస్తున్నాడు రాఖీ. ఓడిపోతుంది అనుకున్న వాళ్ళ టీం విజయాన్ని సాధించింది.
ఒరేయ్, ఏం తింటున్నావురా నువ్వు? ఇంత సన్నగా ఉన్నావు. నేననుకున్నది ఒకటి, నువ్వు చేసింది ఒకటి. ఎవడ్రా నువ్వు? బక్క చిక్కిపోయిన ధోనీలాగా ఉన్నావు. ఫోర్సు సిక్స్లు భలే ఆడావు తెలుసా, నువ్వు సూపర్ రా. చాక్లెట్ తింటావా అంది రక్ష తాను తింటున్న చాక్లెట్ చూపిస్తూ. సగం కొరికిన ఆ చాక్లెట్ని అలాగే చూస్తున్నాడు రాకీ. ఏంట్రా ఇంగిలి అని చూస్తున్నావా? ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్, ఓకేనా? అవినాష్, నువ్వు నేను ఫ్రెండ్స్గా ఉందాము లైఫ్ లాంగ్ నవ్వుతూ అంది రక్ష. Thank you అంటూ చాక్లెట్ తీసుకుని తాను తిని రక్షకి ఇచ్చాడు రాకీ. ఇద్దరూ ఒకే చాక్లెట్ షేర్ చేసుకున్నారు. ఇంత త్వరగా నీతో ఫ్రెండ్షిప్ ఎందుకు ఓకే చేశానో తెలుసా? మా టీంలో ఒక్కడు కూడా బ్యాటింగ్ సరిగ్గా చెయ్యడు కాబట్టి, నువ్వు ఉంటే మనమే ఎప్పుడు గెలుస్తాం కాబట్టి నవ్వుతూ అంది రక్ష. రక్ష మాటలు విని అవినాష్, రాకీ కూడా నవ్వుతున్నారు. అప్పుడే స్వర్ణ వచ్చి, రాకీ ఒక్కసారి రా, మళ్ళీ వెళ్దువు గాని అంది. అప్పుడు అర్థమైంది రక్షకి రాకీ తన మేనత్త కొడుకు అని. ఆ మర్నాడు, హాయ్ రక్ష, ఈరోజు క్రికెట్ ఆడట్లేదా? నిన్న నా పేరు చెప్పడం మర్చిపోయాను. I'm Rakesh. 14 years ఉన్న రక్ష వెనకే తిరుగుతూ మాట్లాడుతున్నాడు రాకీ. ఇదిగో చూడు, నువ్వు ఎవరో తెలియక నీతో ఫ్రెండ్షిప్ చేస్తాను అన్నాను. నాకిప్పుడు నీతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం లేదు, వెళ్ళిపో అంది రక్ష కోపంగా. అదేంటి, నిన్ననే కదా మనం ఆడుకున్నాము, లైఫ్ లాంగ్ ఫ్రెండ్స్గా ఉందామన్నావు. అసలు ఎవడ్రా నువ్వు? నా చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? నేను నీతో ఫ్రెండ్షిప్ చెయ్యను, వెళ్ళిపో విసుక్కుంటూ అంటోంది రక్ష. ఆ మర్నాడు, ప్లీజ్ రక్ష, మనమిద్దరం ఫ్రెండ్స్గా ఉందాము, నీకు ఏం కావాలన్నా కొనిస్తాను, చాక్లెట్. తన పాకెట్లో నుంచి ఒక చాక్లెట్ తీసి ఇచ్చాడు రాకీ. వద్దని చెప్తే వినవేమిటి? నాకు నీతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం లేదు, నన్ను విసిగించకు. చాక్లెట్ తీసి నేలకేసి విసిరి కొడుతూ అంటోంది రక్ష. రాకీ, తనకి నువ్వంటే ఇష్టం లేదని చెప్తోంది కదా, ఎందుకు తన చుట్టూ తిరుగుతావు అని అడిగాడు అవినాష్. నాకు తనతో ఫ్రెండ్షిప్ చేయడం ఇష్టం అవి. చిన్న నవ్వు నవ్వి అక్కడి నుంచి వచ్చేశాడు రాకీ. అమ్మా, ఎందుకుమా రక్ష నాతో ఆడుకోవట్లేదు? నువ్వేమో రక్షతో ఫ్రెండ్షిప్ చేయమని చెప్పావు స్వర్ణని అడుగుతున్నాడు రాకీ. నేను మాట్లాడతాను, ఖచ్చితంగా రక్ష నీతో ఫ్రెండ్షిప్ చేస్తుంది. రాకీ నుదుటి మీద ముద్దు పెట్టి అంది స్వర్ణ. బయట ఆడుతున్న రక్ష దగ్గరికి వెళ్ళింది స్వర్ణ. స్వర్ణ రావడం చూసి అప్పటి వరకు ఆడుకుంటున్న రక్ష మధ్యలోనే ఆపేసి దూరంగా నడవడం మొదలుపెట్టింది. రక్ష ఆగమ్మా, నీతో మాట్లాడడానికి వస్తున్నాను. ఎందుకే మమ్మల్ని చూస్తే దూరంగా వెళ్ళిపోతున్నావు? నేను నీకు మేనత్తని, రాకీ నీకు బావవుతాడు, మీరు స్నేహంగా ఉండాలి అంది స్వర్ణ రక్షాని దగ్గరికి తీసుకుంటూ.
అసలు నువ్వెవరు? నేనెప్పుడు మిమ్మల్ని చూడలేదు. మా డాడీ మా మమ్మీ చనిపోయాక మీరు వచ్చారు. మా డాడీ నీ గురించి చెప్తూనే ఉండేవారు, నీది చాలా బ్యాడ్ బిహేవియర్ అని, నీ వల్లే మా తాతగారు చనిపోయారని. నువ్వు నా దగ్గరికి రావద్దు, మా డాడీకి మీరంటే ఇష్టం లేదు అని స్వర్ణ చేతులు విదిలించుకుని పరుగునే వెళ్ళి సుశీల వెనకాలే దాంకుంది రక్ష. రక్ష, నువ్వు వెళ్ళి ఆడుకో. రక్ష అని అక్కడి నుంచి పంపించేసి స్వర్ణ దగ్గరికి వచ్చి సుశీల ఇలా మాట్లాడుతోంది. చూడండి స్వర్ణగారు, జరిగింది ఏదో జరిగింది. రక్షాకి ఇప్పుడు మీ దగ్గరికి రావడం అస్సలు ఇష్టం లేదు. బలవంతంగా మీరు తీసుకువెళ్ళినా మీకు వ్యతిరేకంగానే పెరుగుతుంది. కొన్నాళ్ళు తనను వదిలేయండి, తను నా దగ్గర ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు నేను ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను, కంగారు పడకండి. ఇప్పుడు చిన్నపిల్ల కదా, పెద్దయ్యాక అన్నీ తానే తెలుసుకుంటుంది. ఇది నా ఫోన్ నెంబర్, మీరు తీసుకువెళ్ళండి. ఎప్పుడైనా రక్ష గురించి తెలుసుకోవాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పింది సుశీల. సుశీల ఇచ్చిన నెంబర్కి చాలాసార్లు ట్రై చేసింది స్వర్ణ. ఎందుకనో నెంబర్ అస్సలు కలిసేది కాదు. అప్పుడు లండన్ వచ్చిన అమ్మ ఇప్పటి వరకు ఇండియా రాలేదు. రాలేదు అనడం కంటే తీసుకురాలేదు అనడం కరెక్ట్ అని తనలో తానే ఆలోచిస్తూ జరిగిన గతమంతా గుర్తు తెచ్చుకుంటూ కళ్ళు మూసుకుని ఎయిర్ హోస్టెస్ అనౌన్స్మెంట్ విని ఫ్లైట్ వచ్చిందని ల్యాండింగ్కి సిద్ధంగా ఉందని కళ్ళు తెరిచాడు రాఖీ. 14 ఏళ్ల చిన్నతనంలోనే అంత టెంపర్గా ఉన్న నా మరదలు 24 ఇయర్స్ వచ్చి ఇప్పుడు ఎంత పొగరుగా తయారయ్యిందో. దానిని ఎలా నా దారిలోకి తెచ్చుకోవాలో. అఫ్కోర్స్ అది నాకు ఖచ్చితంగా దగ్గరవుతుంది. చిన్నతనంలోనే నేను ఎవరో తెలియకుండా నాతో ఫ్రెండ్షిప్ చేస్తానంది. ఇప్పుడు కూడా నేను ఎవరో తెలియకుండా తన దగ్గరికి వెళతాను, తనని ఇంప్రెస్ చేస్తాను. నేను లేకుండా అది అస్సలు ఉండలేని సిచ్యువేషన్ తీసుకురావాలి. అంతలాగా నా ప్రేమ దానికి చూపించాలి అని ఏవేవో అనుకుంటూ రక్షాని తలుచుకుంటూ పెదవుల మీద చిరునవ్వుతో ఫ్లైట్ ఎక్కాడు రాఖీ. ఫ్లైట్ దిగిన వెంటనే అప్పుకి కాల్ చేశాడు రాఖీ. ఒరే అప్పు, ఎక్కడున్నావు? నేను ఇండియా వచ్చేసాను, ఎయిర్పోర్ట్ బయట వెయిట్ చేస్తున్నానురా, త్వరగా రా. 2 ఇయర్స్ బ్యాక్ ఇండియా వచ్చినప్పుడు తనకు పరిచయమైన తన ఫ్రెండ్ అప్పుతో మాట్లాడుతున్నాడు రాఖీ. ఆన్ the way Babu, 2 minutes. అయినా ఏంట్రా సడన్గా ఇండియా వస్తున్నావు? మళ్ళీ నీ మరదల పిల్లని చూడాలనిపిస్తోందా? నవ్వుతూ అన్నాడు అప్పు. ఇక్కడ కాన్ఫరెన్స్ ఉందిరా, అర్జెంటుగా అటెండ్ అవ్వాలి, చాలా క్యాజువల్గా అన్నాడు రాఖీ. అయితే కాన్ఫరెన్స్ అవ్వగానే మళ్ళీ లండన్ వెళ్ళిపోతావా? మరి చాలా లగేజ్ ఉంది, కారు తీసుకురమ్మన్నావు అన్నాడు అప్పు.
ఏంట్రా నువ్వు ఇన్ని క్వశ్చన్స్? అయినా నువ్వు వచ్చాక మాట్లాడుకోవచ్చులే అన్నాడు రాకీ. అయితే రారా, కారులో వచ్చి కూర్చో, రాకీ ఎదురుకుండా కారు ఆపి అన్నాడు అప్పు. ఎలా ఉన్నావురా? చాలా రోజులైంది నిన్ను చూసి, కారులో కూర్చుంటూ అన్నాడు రాకీ. నేను బాగున్నాను. నువ్వేంట్రా హీరోలాగా తయారై వచ్చావు? మొహం ఏమో మెరిసిపోతోంది. 2 years back వచ్చిన రాకీకి ఇప్పుడు వచ్చిన రాకీకి చాలా తేడా ఉంది. రాకీని కింద నుంచి పైదాకా చూస్తూ అంటున్నాడు అప్పు. అదేం లేదురా, కొంచెం వర్కౌట్ చేస్తున్నాను ఈ మధ్య, ఫిట్నెస్ కోసం నవ్వుతూ అన్నాడు రాకీ. ఇంతకీ విషయం చెప్పలేదు. కాన్ఫరెన్స్ ఉంది అంటున్నావు, అవగానే వెళ్ళిపోతావా? వెళ్ళిపోయేటట్లయితే ఇంత లగేజ్ ఎందుకు తీసుకొచ్చావు? నిజం చెప్పరా, నీ మరదల కోసమే కదా నువ్వు వచ్చింది అన్నాడు అప్పు. అవునరా, దాన్ని చూడాలి, చాలా రోజులయ్యింది. ఈసారి చూడడమే కాదు మాట్లాడాలి కూడా, చాలా కాన్ఫిడెంట్గా అంటున్నాడు రాకీ. ఎవరితో? ఆ రాక్షసితోనా? దానిని హ్యాండిల్ చేయాలంటే గట్స్ ఉండాలిరా, ఎవ్వరినైనా సరే దులిపి పడేస్తుంది. కోపం వస్తే యారా ఒరే అంటూ అందరిలో మాట్లాడి పరువు తీసేస్తుంది. అసలు అది అమ్మాయి కాదు అన్నాడు అప్పు. ఆప్రా, నా మరదల్ని నా ఎదురుకుండా అలా అంటావు? మనసులో ఒకటి ఉంచుకొని బయట మరొకలాగా ప్రవర్తించే వాళ్ళకన్నా నా మరదలు చాలా కరెక్ట్. నాకు తన ప్రవర్తన నచ్చుతుంది అన్నాడు రాకీ. నువ్వు నాకు నీ మరదలు ఉండే ఏరియాలో ఇల్లు వెతకమన్నప్పుడే అర్థమయ్యింది, ఖచ్చితంగా ఈసారి నువ్వు పిల్ల కోసమే వస్తున్నావని. రాకీ, నీకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంట్రా, దేని గురించి? నాకు కూడా తెలియదురా, అందుకే నీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాను, రాకీకి చెప్పలేక ఇబ్బంది పడుతూ అంటున్నాడు అప్పు. చెప్తానని చెప్పవేంట్రా, ఎవరి గురించి క్లియర్గా చెప్పు అన్నాడు రాకీ. నీ మరదలకి పెళ్లి ఫిక్స్ అయ్యిందిరా అని అప్పు చెప్పేలోపే వాట్, ఏం మాట్లాడుతున్నావు అని గట్టిగా అరుస్తున్నాడు రాకీ. ఒరేయ్, నన్ను చెప్పనివ్వు పూర్తిగా, దానికేమీ పెళ్లి కాలేదు. కాలేదంటే అవ్వబోతోందా? అయినా దానికి అంత తొందర ఏమిట్రా? ఎవడు వాడు? వాడికి నా పిల్లే కావాల్సి వచ్చిందా? కోపంగా అంటున్నాడు రాకీ. జరిగింది చెప్తే నువ్వు నన్ను చంపేస్తావురా, నేను చెప్పను అన్నాడు అప్పు రాకీ బిహేవియర్ చూస్తూ. ఏంట్రా చెప్పు, ఏమైంది? విసుక్కుంటూ అంటున్నాడు రాకీ. సరే నేను చెప్తాను, నువ్వు చాలా కూల్గా విను, మొత్తం విన్నాక మాట్లాడు అంటూ చెప్పడం మొదలుపెట్టాడు అప్పు.
1 వీక్ బ్యాక్ నేను హైదరాబాద్ వెళ్ళాను. వచ్చేసరికి విషయం తెలిసింది. నీ మరదలు ఎవరినో ఇష్టపడుతోందిట. అతనికి మీ మరదలికి పెళ్లి ఫిక్స్ చేశారు. తెల్లవారితే పెళ్ళి ఉంది అనగా అవినాష్ వాళ్ళ అమ్మగారికి యాక్సిడెంట్ అయ్యింది. అది తెలిసిన రక్ష పెళ్లి పందిరిలో నుంచి బయటికి వచ్చేసింది. సో పెళ్లి క్యాన్సిల్ చేసేశారు. పైగా నీ మరదల్ని అనకూడని మాటలన్నీ అన్నారట. ఇదంతా నేను విన్నది మాత్రమే, నిజానికి నాకు తెలియదు అన్నాడు అప్పు. ఓ my God, ఇంత జరిగిందా? అయినా నిన్ను చూస్తూనే ఉండమన్నాను కదరా, అబ్జర్వ్ చేస్తూ ఉండమని చెప్పాను కదరా. అంత అందంగా ఉండే నా మరదల చుట్టూ ఎవడో ఒకడు పడడం సహజం. నీ అబ్బా నువ్వేం చేస్తున్నావు? ఇంత కథ జరిగితే నాకు చెప్పాలి కదా అన్నాడు రాకీ కోపంగా. ఒరేయ్, నువ్వు చెప్పినట్టు నేను నీ మరదల్ని ఫాలో చేస్తూనే ఉన్నాను. దానికి ఒకరోజు డౌట్ వచ్చింది. అక్కడే బైక్ ఆపి వెనక్కి తిరిగి వచ్చి నన్ను పిచ్చ కొట్టుడు కొట్టింది. నీ అబ్బా ఇంకొక్కసారి నా వెనక్కి తిరిగితే చంపేస్తాను అంటూ వార్నింగ్ ఒకటి. అసలే అది కరాటీ బ్లాక్ బెల్ట్, అది కొట్టిన దెబ్బలకి 1 వీక్ నేను రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది అంటూ తన బాధ చెప్పాడు అప్పు. నువ్వు చెప్పిన దాన్ని బట్టి వింటుంటే జస్ట్ మిస్ అయ్యింది. లేకపోతే ఈ పాటికి నా మరదలు వాడెవడికో మిస్సెస్ అయిపోయేది. దానికోసం లండన్ నుంచి ఇక్కడికి వచ్చానురా. ఫ్యూచర్లో దానితో అలా ఉండాలి ఇలా ఉండాలి అని నేను కలలు కంటున్నాను. ఇంకా లాభం లేదు, నేను ఫాస్ట్గా ఉండాలి, లేకపోతే కాంపిటీషన్ పెరిగిపోతుంది. అర్జెంటుగా నా మరదల్ని లైన్లో పెట్టాలి అన్నాడు రాకీ. అదేమైనా అందరు అమ్మాయిల్లాగా ఉంటుందా? బుల్లెట్ రా బాబు, చంపి పడేస్తుంది. నువ్వు జాగ్రత్త రాకీ అన్నాడు అప్పు. అబ్బా, నువ్వు చెప్పేది వింటే మైండ్ అంతా అప్సెట్ అయిపోయిందిరా. దేవుడున్నాడురా బాబు. ఇన్ని రోజులు మా అమ్మ చెప్తే నమ్మలేదు. లేకపోతే నా మరదలు పెళ్లిపీటల దాకా వెళ్ళినా పెళ్ళి ఆపుకుని వెనక్కి రావడం ఏమిటి? పైగా నేను అది ఒకే ఆఫీసులో జాబ్ చేయబోతున్నాము. చూస్తుంటే ఖచ్చితంగా నా మరదలు నా కోసమే పుట్టినట్లుంది. డౌట్ లేదు, అది నా పిల్లే అన్నాడు రాకీ. రోజూ తనని చూడొచ్చు, కలిసి లంచ్ చేయవచ్చు, కబుర్లు చెప్పుకోవచ్చు. నేను కూడా తన ఏరియాలోనే ఉంటాను కాబట్టి కలిసి ఆఫీస్కి కూడా వెళ్ళొచ్చు అంటూ ఏవేవో ఊహించుకుంటున్నాడు రాకీ. ఏంట్రా ఆ రాక్షసితో ఇవన్నీ చెయ్యాలని కలలు కంటున్నావా? అది ఏమైనా మల్లె తీగ నీకు చుట్టుకుపోవడానికి? కరెంటు తీగరా బాబు, షాక్ కొట్టిందంటే నల్ల కాకిలాగా మాడిపోతావు అన్నాడు అప్పు రాకీ బిహేవియర్ చూస్తూ.
ఏంట్రా నువ్వు ఎంకరేజ్ చేయకపోయినా పర్వాలేదు, డిస్కరేజ్ చేస్తున్నావేంటి? లవర్స్ని కలపాలిరా, ఇలా దూరం పెంచకూడదు అన్నాడు రాకీ. తినబోతూ రుచి ఎందుకు? నేను చెప్తే నీకు అర్థం కాదురా, వెళ్తున్నావు కదా, అన్నీ నీ మరదలు చూపిస్తుందిలే. అప్పుడు నువ్వే అంటావు అవునరా మామా నువ్వు చెప్పింది నిజమే అని నవ్వుతూ అంటున్నాడు అప్పు. ఏంట్రా నువ్వు అంత కాన్ఫిడెంట్గా నా మరదల గురించి చెప్తున్నావు? నీకంత బాగా తన బిహేవియర్ గురించి తెలుసా? అంతలాగా ఏం అబ్జర్వ్ చేశావు అన్నాడు రాకీ. క్లీనింగ్కి పద్ధతికి బ్రాండ్ అంబాసిడర్ లాంటిదిరా నీ మరదలు. ఎవరైనా సరే చిన్న వల్గర్ వార్డు మాట్లాడినా ఆ రోజు వాడి పని అయిపోయిందే. నీకు నీ మరదల గురించి బాగా తెలియాలనే నేను నీ మరదల్ పెంట్ హౌస్నే రెంట్కి తీసుకున్నాను. నువ్వు ఎప్పుడు ఇండియా వస్తా అన్నావో నాకు అప్పుడే అర్థమైంది నువ్వు ఖచ్చితంగా ఈ రాక్షసి కోసమే వస్తున్నావని. ఏదేమైనా నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, అందుకనే పెళ్ళి కాకుండానే ఎక్స్పీరియన్స్ ఉంటుందని తన రూమ్ పక్కనే నేను రెంట్కి తీసుకున్నాను. అంటే ఏంట్రా ఇప్పుడు నేను ఉండబోయే రూమ్కి ఓనర్ రక్షానా ఏమిటి? డౌట్గా అప్పు వైపు చూస్తూ అన్నాడు రాకీ. అవును మామా, నీకు వద్దంటే చెప్పు, ఇప్పుడే రూమ్ క్యాన్సిల్ చేసేస్తాను అన్నాడు అప్పు. లవ్ you మామా, నువ్వు నా కోసం నా డార్లింగ్ రూమ్ పక్కన రూమ్ తీసుకున్నావా? అబ్బబ్బబ్బా, తలుచుకుంటే ఎంత థ్రిల్లింగ్గా ఉందో. మార్నింగ్ లేస్తూ కాఫీ తాగుతూ తన ఫేస్ చూస్తే అబ్బా ఆ రోజంతా ఎంత ఫ్రెష్గా ఉంటుందో అంటున్నాడు రాకీ. వీడికి ఇంకా పగలు కూడా పీడకలలు తప్పవు మనసులో అనుకుంటున్నాడు అప్పు. ఆల్ the best మామా, ఇదే నీ మరదలు ఉండే ఇల్లు, ఈ పక్కది నువ్వు ఉండే పోర్షన్ అంటూ రూమ్ అంతా చూపిస్తున్నాడు అప్పు. అప్పారావు గారు, అప్పారావు గారు గట్టిగా రూమ్ బయట నుంచి అరుస్తోంది రక్ష. ప్లీజ్ మేడం, నన్ను అప్పారావు అని పిలవద్దు, కాల్ మీ అప్పు. ఓకే అప్పు, చెప్పులు వేసుకుని లోపలికి వెళ్ళొద్దని చెప్పానా? మీకు కొంచెం కూడా డిసిప్లిన్ లేనట్లుంది అంది రక్ష రాకీ వైపు అప్పు వైపు చూస్తూ. అబ్బబ్బబ్బబ్బా, ఏమైనా ఉన్నావే నువ్వు, యాపిల్ పండులాగా ఎంత అందంగా ఉంది నా మరదలు, స్లిమ్గా సన్నజాజి తీగలాగా ఉంది, ఆ వాయిస్ ఎంత బాగుంది అని ఏదేదో అనుకుంటూ అలాగే చూస్తున్నాడు రాకీ. ఏంటి ఈతను అలాగే చూస్తున్నాడు, చెవులు వినిపించవా? ఒకవైపు నేను ఇంత సీరియస్గా మాట్లాడుతుంటే చెప్పులు తీయకుండా అలా చూస్తున్నాడు అంది రక్ష రాకీ వైపు చూస్తూ. ఒరే రాకీ, చెప్పులు తీయరా, రక్ష వైపు కన్ను అర్పకుండా చూస్తున్న రాకీని కుదుపుతూ అన్నాడు అప్పు.
ఏంట్రా నువ్వుండు అంటూ అలాగే చూస్తున్నాడు రాకీ. ఒరేయ్, ఇలా అయితే రూమ్ ఖాళీ చెయ్యమంటుంది తను, చెప్పులు ఇప్పరా మరొక్కసారి చెప్పాడు అప్పు. ఓహ్ ఓకే ఓకే అంటూ చెప్పులు బయట విడిచాడు రాకీ. హలో ఎక్స్క్యూజ్ మీ, ఇలా ఎక్కడ పడితే అక్కడ చెప్పులు విప్పొద్దు, స్లిప్పర్ సెల్ఫ్లో పెట్టుకోండి తీసి ఆర్డర్ వేసినట్టు చెప్తోంది రక్ష. రాకీ తన చెప్పులు చెప్పులు స్టాండ్లో పెట్టాడు. రూమ్ చాలా క్లీన్గా ఉండాలి, రోజుకి ఒక్కసారి మోటార్ వేస్తాను, నైట్ 9 అయిన తర్వాత మెయిన్ డోర్ మూసేస్తాను. అండ్ ఇంపార్టెంట్గా చెప్తున్నాను, స్మోక్ చేయకూడదు, డ్రింకింగ్ హ్యాబిట్స్ ఉంటే ఇప్పుడే చెప్పండి, ఇప్పుడే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోండి అని కండిషన్స్ అన్నీ చెప్తోంది రక్ష. ఈ తొక్కలో ప్యాలెస్కి ఇన్ని కండిషన్స్ వద్దులే మామా, మనకి ఈ రూమ్, మనం వేరే రూమ్ తీసుకుందాం పదా అన్నాడు అప్పు. హలో అప్పారావు గారు, మీరు పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, ఇంకొక్కసారి ఇలాంటి మాటలు నాకు వినిపిస్తే మామూలుగా ఉండదు. ఒకసారి ఆల్రెడీ నా చేతి దెబ్బలు మీకు రుచి చూపించాను, మర్చిపోయారా అని కోపంగా అంది రక్ష అప్పారావు మాటలు వింటూ. నువ్వు ఆగు మామా, నాకు ఈ రూమ్ నచ్చిందండి, రూమ్ చాలా బాగుంది, నైట్ 9 కల్లా ఇంటికి వచ్చేస్తాను అన్నాడు రాకీ. రాకపోయినా పర్వాలేదు, మెయిన్ డోర్ అవతల ఉండొచ్చు, ఇంట్లోకి మాత్రం రానివ్వను. కండిషన్స్ అన్నీ గుర్తుపెట్టుకోండి, బ్రేక్ చేస్తే వెంటనే రూమ్ ఖాళీ చేయాలి, అడ్వాన్స్ 5000 ఇవ్వండి అంది రక్ష. ఏంటి ఈ ఒక్క రూమ్కి 5000? నేను అడిగినప్పుడు 3000 అన్నావు కదా అన్నాడు అప్పు. మీరు 1 మంత్ క్రితం నాకు రూమ్ కావాలి అని చెప్పారు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరూ రూమ్లోకి రాలేదు కదా, అలాగే ఖాళీగా ఉంది, నాకే లాస్ కదా, ఈసారికి 5000 ఇవ్వండి, నెక్స్ట్ మంత్ తగ్గిస్తాను అంది రక్ష. ఏంట్రా నువ్వు చీప్గా బేరాలాడతావు అంటూ 5000 తీసి రక్షకి ఇచ్చాడు రాకీ. ఓకే, లగేజ్ లోపల పెట్టుకోండి, అండ్ వన్ థింగ్ మర్చిపోయాను, గోడలకి మేకులు కొట్టకూడదు అంటూ అన్ని జాగ్రత్తలు చెప్పి తన రూమ్లోకి వెళ్ళింది రక్ష. చూసావా, సైకో థ్రిల్లర్ మూవీ ట్రైలర్ చూసినట్టు ఉంది కదా అన్నాడు అప్పు. అప్పు చెప్పే మాటలు ఏమీ వినిపించినట్లు నవ్వుకుంటూ లోపలికి వెళ్తూ, అబ్బా ఏమైనా ఉందారా నా మరదలు, చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు అంటారు కదా, అంత బావుంది అన్నాడు రాకీ. అవునా, రెండు కళ్ళు చాలట్లేదా, అంతలావుగా ఏమీ లేదే, గాలికి ఎగిరిపోతుందేమో అన్నట్లు ఉంది కదరా అన్నాడు అప్పు. ఆ వాయిస్ విన్నావారా, ఎంత బావుందో, ఎన్ని రోజులైందిరా దాన్ని దగ్గర నుంచి చూసి అన్నాడు రాకీ హ్యాపీగా.
ఆ వాయిస్ నచ్చిందా నీకు? ఇనుప రేకు రోడ్డు మీద లాక్కు వెళ్తున్నట్లు ఉంది. దాని వాయిస్ నీకేం నచ్చిందిరా అన్నాడు అప్పు. నీతో చెప్తున్నాను చూడు, నాకు బుద్ధి లేదు, టేస్ట్లెస్ ఫెలో. వెళ్ళి టిఫిన్ ఏదైనా తీసుకురా, ఆకలేస్తోంది అన్నాడు రాఖీ 500 అప్పుకి ఇస్తూ. హరే మామా, ఇండియాలో ఖర్చులు లండన్లో ఉన్నట్లు ఉండవు. నేను తెస్తానులే, కానీ ఈ 500 నువ్వే ఉంచుకో. జాగ్రత్త రోయ్, స్మోక్ చేశావో కరోనా పేషెంట్ దగ్గరికి వచ్చినట్టు మాస్క్ పెట్టుకుని నీ డార్లింగ్ వచ్చి నీ మీద దెబ్బలాడేస్తుంది అని జాగ్రత్త చెప్పి బయటికి నడిచాడు అప్పు. వీళ్ళ అల్లరి ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.